ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి పోరాడుతున్న భారత సైన్యానికి మద్దతుగా రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని పట్టణంలో సంఘీభావ ర్యాలీని చేపట్టారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో చేపట్టిన సంఘీభావ ర్యాలీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద ప్రారంభమై ఈ ర్యాలీ ప్రధాన చౌరస్తా వరకు సాగింది. అతిపెద్ద జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రిక్రియేషన్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ పాక్ పాలకులు, ఉగ్రవాదులు ఎవరైనా సరే భారతదేశ సార్వభౌమత్యంపై దాడి చేయాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని భారత సైనికులు మనోధైర్యంతో ముందుకు సాగి ఉగ్రవాదులను మట్టు పెట్టాలని కోరుకున్నారు. పాక్ సైన్యం భారతదేశంపై దాడి చేయాలని చూస్తే మన సైన్యం పాక్ను ప్రపంచ పటంలోనే లేకుండా చేయాలన్నారు. భారతదేశ ప్రజలంతా ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా నిలుస్తూ భారత సైన్యానికి బాసటగా నిలుద్దామని అన్నారు.
మన వీర సైనికులు కాశ్మీర్ బార్డర్లో పాకిస్తాన్ తీవ్రవాదుల యొక్క ఘాతకాలను ఎదుర్కొని మన దేశ ప్రజల సంరక్షణ కోసం వారి పూర్తి సమయాన్ని కేటాయిస్తూ కుటుంబాలకు దూరం ఉంటూ వారు చేస్తున్నటువంటి శ్రమ, వారు చేస్తున్నటువంటి త్యాగాన్ని మేము అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున వారికి సంఘీభావంగా ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క పరిస్థితులు చక్కబడే వరకు మన సైనికులందరికీ కూడా భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా సంఘీభావం తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ రామగుండం రిక్రియేషన్ క్లబ్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుంటుందని తెలియజేస్తున్నాం.
కార్పొరేషన్ ఆఫీస్ నుండి చౌరస్తా వరకు పాకిస్తాన్ గుండల్లారా ఖబర్దార్ అంటూ నినాదాలతో ఈరోజు మన భారత్పై దాడి, కాశ్మీర్పై దాడి చేసి రక్తపాతం సృష్టించిన సందర్భంగా మనము కూడా ధీటుగా ఎదుర్కొని మన సైనికులు పాకిస్తాన్పై బాంబుల వర్షం, తుపాకుల వర్షం కురిపిస్తూ జెట్ విమానాలతో మొత్తం వాళ్ళ యొక్క పాకు ఉగ్రవాదుల గుడారాలను, ముష్కరుల యొక్క ఒక వాళ్ళకు సంబంధించిన పెద్ద పెద్ద స్థావరాలను కూడా మొత్తము పడగొట్టి ఈరోజు మనం సైనికులు విజయం దిశగా పయనిస్తున్నారు. వారికి మద్దతుగా రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో మేమందరం కూడా మీకు భరోసా కల్పిస్తున్నాం, మేము మద్దతుగా ఉంటున్నాం అని సంఘీభావం తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా నరేంద్ర మోడీ గారు బాగా ఇనిషియేటివ్ తీసుకొని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ మొత్తం ఈ యొక్క ఆపరేషన్ ముందుండి నడిపిస్తూ మంచి కార్యక్రమం మనం తీసుకున్నాం ఈరోజు ఈ ఆపరేషన్ సందర్భంగా. కాబట్టి మా మద్దతు మొత్తం టోటల్ రామగుండం ప్రజల మద్దతు కూడా ఉంటుందని తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షుడు బాల్మురి అమరేందర్ రావు, ప్రధాన కార్యదర్శి మంతెన శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ చెరుకు బుచ్చిరెడ్డి, కోశాధికారి తూముల అశోక్రావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవన్ బాబు, కల్చరల్ సెక్రటరీ చందుపట్ల తిరుపతి రెడ్డి, చింతాల రాజీరెడ్డి, చందుపట్ల మల్లారెడ్డి, మారుపాక రాజేంద్ర కుమార్, బంక రామస్వామి, కొమరవెల్లి సుధాకర్, బండారి ఓదేలు, న్యాయవాది భాగవతుల శాంతన్ కుమార్, బయ్యగోని శ్రీనివాసులు, సత్యనారాయణ, కొత్త శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాసరావు, చింతకింది కృష్ణ, తూముల సంతోష్రావు, పసుల రాము, నారాయణల సాదయ్య, రుద్రభట్ల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.